నమస్తే అండి, ఇతిహాసం ఛానల్కు స్వాగతం. మీరెప్పుడైనా తిరుమల తిరుపతికి వెళ్ళి ఉంటే, తిరుమల శ్రీవేంకటేశ్వరస్వామి వారిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళి ఉంటే, అక్కడ గర్భాలయం లోపలికి మనం ఎవరం వెళ్ళలేము కదా. గర్భాలయం లోపలికి వెళ్ళగలిగే అవకాశం ఉన్నది ఎవరికి అంటే అర్చకులకు మాత్రమే అవకాశం ఉంటుంది. అది అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయం, ఆచారం. మరి గర్భాలయానికి కరెక్ట్గా మనందరం ఎక్కడైతే ఆగుతామో దర్శనం చేసుకోవడానికి, అంటే లాస్ట్ పాయింట్, దానికి మధ్యలో ఒక గడప ఉంటుంది. ఆ గడప పేరు కులశేఖర పడి. ఆ గడప, ఆ ప్లేస్, ఎగ్జాక్ట్గా ఆ ప్లేస్కి కులశేఖర పడి అని చెప్పి పేరు పెట్టారు. మనం స్పష్టంగా బోర్డు మీద చదవచ్చు. ఇదిగో ఇక్కడ మీరు ఆగారే, ఇంకా ఇదే లాస్ట్ పాయింట్, మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవడానికి ఇక్కడి నుంచి మీరు ముందుకు వెళ్ళలేరు, దీన్ని కులశేఖర పడి అంటారు అని చెప్పి అక్కడ రాస్తుంటుంది. వివరణ ఉండదు కానీ కులశేఖర పడి అన్నది మాత్రం రాస్తుంటుంది. ఎందుకు మరి ఆ గడపకు కులశేఖర పడి అని చెప్పి పేరు పెట్టారు? దాని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. కులశేఖర ఆళ్వార్ వైష్ణవ భక్తుడు. ఆయన గురించి అండి ఆల్రెడీ టీమిక్స్చర్ ఛానల్లో ఒక వీడియో పెట్టడం జరిగింది. తిరుమల శ్రీవారిని దర్శనం చేసుకోవడానికి వచ్చినప్పుడు ఆయన ఏడ్చారు. ఎందుకు ఏడ్చారు అన్నదానికి ఆయన ఇచ్చిన వివరణ చూసి, ఆ వివరణ విని అక్కడున్న అర్చకులు, భక్తులు అందరూ ఆశ్చర్యపోయారు. దాని గురించి ఆల్రెడీ వీడియో ఉంటుంది, ఆ వీడియో చూడండి. ఇక కులశేఖర ఆళ్వారండి తమిళంలో ఆయన పాశురాలు రాశారు. అలాగే సంస్కృతంలో ముకుందమాల అని చెప్పి అద్భుతమైన విష్ణు స్తుతి ఆయన రాశారు. కులశేఖర ఆళ్వార్ తిరుమలలో ఉండి, అరే ఎంత అందంగా ఉంది తిరుమల, ఎంత అద్భుతంగా ఉంది, సాక్షాత్తు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, సాక్షాత్తు విష్ణుమూర్తి ఈ శిలారూపంలో ఇక్కడికొచ్చి వెలిశారు. మరి ఈ ప్రాంతాన్ని వదిలి మనం వెళ్ళిపోతే ఎలా? చిచి, ఎందుకు ఈ జన్మ, ఎక్కడెక్కడో తిరగడము, ఎక్కడెక్కడో వెళ్తూ ఉన్నాము, కానీ ఈ మనిషి జన్మ కొన్ని సంవత్సరాలైతే ముగిసిపోతుంది కదా, ఆ తర్వాత నా పరిస్థితి ఏమిటి? మళ్ళీ ఏ కప్పగానో కోతిగానో మళ్ళీ మనిషిగానో గేదెగానో ఎలా పుడతామో తెలీదు, ఎక్కడ పుడతామో తెలీదు. ఆ పుట్టేదేదో మళ్ళీ ఈ తిరుమల కొండ మీద నేను పుడితే ఎలా ఉంటుంది, ఎంత ఆనందంగా ఉంటుంది, ఇక్కడే స్వామివారి పాదాల దగ్గరే నేను ఉండొచ్చు కదా, మరి ఎలా పుట్టాలి నేను? స్వామివారిని నేను కోరుతాను. ఏమని కోరాలి? ఈ తిరుమలలో ఎన్నో పక్షులు కనిపిస్తున్నాయి, కిలకిలా రావాలు వినిపిస్తున్నాయి, ఒక పక్షిలా నేను పుడితే ఎలా ఉంటుంది ఈ తిరుమలలో వచ్చే జన్మలో? ఆనందంగా స్వామివారిని చూస్తూ ఉండొచ్చు, బ్రహ్మోత్సవాల కోసం తిరుమల మాడవీధుల్లో ఊరేగిస్తారు, ఆనందంగా చూస్తూ ఉండొచ్చు, వచ్చిపోయే భక్తులు వాళ్ళు గోవిందనామ స్మరణ చేస్తూ ఉంటే అది వినొచ్చు, అలా కూడా నేను తరించొచ్చు కదా అనుకున్నాడు. కాసేపు ఆగి మళ్ళీ ఆలోచించాడు. పక్షిగా పుడితే ఏదో ఒకరోజు ఇక్కడి నుంచి నేను దూరంగా ఎగిరిపోవాలి అన్న ఆలోచన రావచ్చు. పక్షి బుద్ధి అదే కదా, ఎప్పుడు ఎక్కడికి వెళ్తుందో తెలీదు. వద్దొద్దు, పక్షిలా పుట్టొద్దు. అసలు ఈ పక్షులు ఎక్కడున్నాయి? చెట్టు మీద కనిపిస్తున్నాయి. అసలు నేను ఈ తిరుమలలో చెట్టుగా పుడితే ఎలా ఉంటుంది వచ్చే జన్మలో? ఆహా, చెట్టుగా పుట్టానంటే ఇక్కడే స్థిరంగా ఉండొచ్చు అని చెప్పి ఆయన ఆలోచించాడు. ఆ తర్వాత అమ్మో, చెట్టుగా పుడితేనా? చెట్టుగా పుడితే ఎవరో ఒకరొచ్చి ఆ చెట్టును కొట్టేసి ఇంకేదో తయారు చేయాలి అని చెప్పి ఆలోచన రావచ్చు. లేదు, పెద్ద గాలివాన వచ్చిందంటే ఆ చెట్టు కూలిపోవచ్చు. వద్దొద్దొద్దొద్దు, చెట్టులా వద్దు. కానీ ఎలా ఎలా పుట్టాలి ఈ తిరుమలలో అని చెప్పి ఆలోచించి స్వామివారి పుష్కరిణి అక్కడికొచ్చి ఆయన స్నానం చేస్తూ స్వామివారి పుష్కరిణిలో తిరుగుతున్న చేపల్ని చూశాడు. అరే, ఈ చేపలున్నాయే, ఒక చేపలాగా పుడితే బాగుంటుంది నేను ఈ స్వామివారి పుష్కరిణిలో వచ్చే జన్మలో అని చెప్పి ఆలోచించాడు. మళ్ళీ కాసేపు ఆగి, ఈ చేపలాగా పుడతాను బానే ఉంది, కానీ ఏ పక్షిలో వచ్చి ఈ చేపను అలా రివ్వున నోట ఖర్చుకొని పోతే ఇక అక్కడితో నా పని అయిపోతుంది కదా అని చెప్పి మళ్ళీ ఆలోచించాడు. ఆ తర్వాత ఈ కొలను ఉంది స్వామివారి పుష్కరిణి నీళ్లు, నేను ఈ కొలనులాగా పుడితే బాగుంటుందేమో అని చెప్పి కాసేపు ఆలోచించాడు. కొలనులాగా పుడితే బానే ఉంటుంది, కానీ ఏదో ఒక రోజు ఇది ఎండిపోయే అవకాశం ఉంది. ఒకవేళ చేపగా పుట్టినా ఈ కొలను ఎండిపోయిందంటే చేపలు బతకవు, అలా నేను స్వామివారికి దూరమైపోయే అవకాశం ఉంది. మరి నేను ఎలా పుట్టాలి, ఎలా పుట్టాలి? ఇక్కడే పుట్టాలి తిరుమలలో, ఇకెక్కడ పుట్టడానికి వీల్లేదు. నాకు మహారాజా పదవి వద్దు, ఏమీ వద్దు. ఇప్పుడు ఈ జన్మలో నేను మహారాజుగా ఉన్నాను, రాచరికం అంటే ఏంటో చూశాను, అనుభవించాను, ఆ సమస్యలు కష్టాలు అన్నీ తెలుసు. ఒక్కసారి స్వామివారి పాదాలను ఆశ్రయించిన తర్వాత ఇక నాకు రాచరికము వద్దు, రాజ్యము వద్దు, డబ్బు వద్దు, ఎవ్వరూ వద్దు, ఇక్కడే నేను పుట్టాలి. ఎలా ఎలా అని చెప్పి ఆయన ఆలోచిస్తూ మళ్ళీ దర్శనం చేసుకోవడానికి వచ్చాడు. స్వామివారిని దర్శనం చేసుకొని అక్కడే నిలబడి, అవును, నేను గనక ఒక రాయిలాగా మారిపోయి ఏ ప్రాణం లేని బండరాయిలాగా స్వామివారి పాదాల దగ్గర ఈ గడపలాగా పడి ఉంటే బావుంటుంది. మరీ స్వామివారి పాదాల దగ్గర ఉండాలంటే దానికి చాలా అర్హత కావాలి. అంతటి అర్హత నాకుందా? వద్దు. స్వామివారిని చూస్తూ కాస్త దూరంలో ఇదిగో ఈ గడపలాగా గనక నేను రాయిలాగా పడి ఉంటే, రాయిలాగా పుట్టి ఇక్కడే పడి ఉంటే నేను నిరంతరం తిరుమల శ్రీవేంకటేశ్వరస్వామి వారిని తనివి తీరా చూస్తూనే ఉండొచ్చు. అలాగే స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వస్తున్నటువంటి కోటాను కోట్ల మంది భక్తుల్ని నేను చూడొచ్చు, వాళ్ళు చెప్పే గోవిందనామ స్మరణ నేను వినొచ్చు అని చెప్పి ఆయన ఆలోచించాడు. ఇదంతా అండి ఆయన తమిళంలో పాశురాలు అని చెప్పి అంటారు, అలా ఆయన రాశాడు. అదిగో దాన్ని ఎప్పుడైతే స్టడీ చేశారో, దాన్ని పరిశీలించిన తర్వాత కులశేఖర ఆళ్వార్ ఆయన ఇలా కోరుకున్నాడు కదా అని చెప్పి ఆ గడపకు కులశేఖర పడి అని చెప్పి పేరు పెట్టారు. ఇప్పటికీ అండి మనం తిరుమలలోకి ఎప్పుడు వెళ్ళినా కానీ గర్భాలయానికి మనం దర్శనం చేసుకునేటటువంటి చిట్ట చివరి పాయింట్కు మధ్య గడప ఉంటుంది, దాని పేరు కులశేఖర పడి. మరి ఈ కులశేఖర ఆళ్వార్ ఆయన జీవిత చరిత్ర ఏమిటి అన్నది మరోసారి నేను ఇతిహాసం ఛానల్లో చెప్తాను. చాలా అద్భుతమైన జీవిత చరిత్ర ఆయనది, అద్భుతమైన భక్తి ఆయనది. అసలు ఆ భక్తిని గనక తలుచుకుంటే సామాన్యమైన భక్తుల నుంచి గొప్ప గొప్ప భక్తులకు కళ్ళ వెంట నీళ్లు కారతాయి. అంతటి అద్భుతమైన భక్తి తత్పరత ఉన్నటువంటి వ్యక్తి కులశేఖర ఆళ్వార్ గారు.
మరి ఇతిహాసం ఛానల్కు సబ్స్క్రైబ్ అవుతారని, ఇది విన్న తర్వాత మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను ఇతిహాసం ఛానల్ కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటారని చెప్పి ఆశిస్తూ ధన్యవాదాలు.